JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కేంద్రంలో నెల్లూరు నగర పురపాలక సంస్థ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం శుక్రవారం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రివర్యులు, పురపాలక శాఖ, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు, అన్ని డివిజన్ల ఆర్డీఓలు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ సమీక్షలో అనాథరైజ్డ్ లేఅవుట్లపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా అనాథరైజ్డ్గా ఏర్పాటు చేసినటువంటి లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునే అంశంపై చర్చించడం జరిగింది. అనంతరం కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి మంత్రి నారాయణ సమక్షంలో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అనాథరైజ్డ్ లేఅవుట్లు వేసుకున్నవారు, అవి కొన్నవారు వాటిని రెగ్యులరైజ్ చేసుకునే అంశంపై ప్రత్యేకంగా తెలియజేయడం జరిగిందని, కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రెగ్యులరైజ్ చేసుకోవాలని సూచించారు.
ప్రిపరేషన్ మార్చి ఇరవై ఒకటి అయింది. మళ్ళీ రీఓపెన్ చేయిస్తాను కావాలి.
సార్.
ఫస్ట్ మీరు చూడండి, చూసి రీఓపెన్
అట్లే సార్. మేము ఎవరితో కాంటాక్ట్ చెప్తే
మీకా
ఏసీ గారు సార్.
సార్ ఒక్కసారి ఈ డీటెయిల్స్ వాట్సాప్ చేసి, అలాగే డీటెయిల్స్ వాట్సాప్ చేసి చేస్తామంటే మీరు పంపించిన దాంట్లో ఇట్లా అబ్జెక్షన్ ఉందని కూడా వస్తుంది. మాకు మీరు చూసైనా చేయండి, చేస్తే దాని ప్రకారం చేస్తారు. మన చేతిలో ఉండేది ఎక్కడ పోయేది కాదు. ఓపెన్ చేసి సేపట్లో చేయించాలి యాక్చువల్.
నెల్లూరు అర్బన్ మండలం ఉంది సార్. మండలంలో కూడా కొన్ని గ్రామాలు
కార్పొరేషన్ మాట్లాడు.
కార్పొరేషన్ లిమిట్స్లో మిగిలిన గ్రామాలు కాకుండా నుడాలో మండలంలో గ్రామాలకి నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు అర్బన్ మండలం.
అవును, రెండు. నెక్స్ట్
Next sir, NUDA first G O.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథరైజ్డ్గా వేసినటువంటి లేఅవుట్లన్నింటినీ రెగ్యులర్ చేయాలి. ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా, ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా, ప్రతి ప్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనాథలకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం. ఆయన ఈరోజు మమ్మల్ని అందరితో కూడా కూర్చోబెట్టి సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మాకు ఒక మార్గదర్శకాన్ని కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా మా కావలి నియోజకవర్గంలో కూడా దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలు ఈరోజు అనాథ లేఅవుట్లు వేస్తున్నారు. వీటన్నిటిని రెగ్యులరైజ్గా చేయగలిగితే కొనుక్కున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కాగలుగుతాడు, ప్రతి పేదవాడు ధైర్యవంతంగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల కంటే ఈరోజు మార్కెట్ వాల్యూ, ఈరోజు ప్రజెంట్ ఏ రే ఏ రేట్ అయితే కార్డు వాల్యూ ఉందో ఆ కార్డు వాల్యూ ప్రకారం ఎన్ని గజాలు అయితే కొనున్నారో ఆ గజాలని మున్సిపాలిటీ కానీ లేదా గ్రామ పంచాయతీల్లో లేదా నుడాలో అప్లై చేసుకోగలిగితే ఆ మార్కెట్ వాల్యూ మీద ఏడు పర్సెంట్ ట్యాక్స్ కడితే ఈరోజు మీ ప్లాట్ రెగ్యులైజ్ చేయడానికి అవకాశం ఉంది. అదే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టాలంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు కట్టుకున్నందువల్ల ఈరోజు మీకు ఫర్దర్గా బ్యాంకు లోన్లు కానీ ఇతర రూపాలు కూడా మీకు బెనిఫిట్లు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ప్రజానికం అందరూ కూడా సద్వినియోగం చేసుకుని నెల్లూరు జిల్లాలో అనాథ లేఅవుట్లకు తావు లేకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ప్లాట్లు కొనేదానికి నాంది పలికినటువంటి నారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి లేఅవుట్లన్నీ రెగ్యులర్ జరుగుతున్న ఆశాభావంతో ఈరోజు మేము ఉన్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.